ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అద్భుతమైన విశేషమైన ఒక సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. సిద్ధి ఉపాయం అంటేనే ఖచ్చితంగా పని చేస్తుంది అని అర్థం. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు కోరుకున్న కోరికలు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. మీకు అది అవ్వడానికి మార్గాలు తెలుస్తాయి. అనుకోకుండా మీరు ఏదైనా సమస్యల్లో ఇరుక్కున్నా సరే, అలాగే ఇబ్బంది పడుతున్నా సరే, అలాగే ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక సమస్య వస్తూ ఉన్నా సరే ఈ ఉపాయం చేయండి. ఇంకా ఎటువంటి వాటికి చేయవచ్చు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఫేస్బుక్ లింక్ ఇచ్చాను, ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి. కొంతమంది మిత్రులు గురువుగారు మాకు చాలా సమస్యలు ఉన్నాయని అడుగుతూ ఉన్నారు. దగ్గర దగ్గరగా 1600 వీడియోలు ఉన్నాయి. ఒక్కొక్క సమస్యకి 100 వీడియోలు ఉంటాయి. ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ఒకవేళ మీకు చూడటం చేత కాకపోతే వీడియో డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను, దాన్ని క్లిక్ చేయండి. ఓపెన్ అయిన తర్వాత అనేక రకాల సమస్యల గురించి ఫోల్డర్స్ ఉన్నాయి. మీకు ఉన్న సమస్యకి మీరు ఏది చేయగలుగుతారో ఆ ఉపాయం చేయండి. ఏది చేసినా మీరు చేయగలిగే దాన్ని మాత్రమే ప్రయత్నించేయండి. నమ్మకం లేకపోయినా, విశ్వాసం లేకపోయినా పొరపాటును కూడా ప్రయత్నించేయమాకండి. చాలామంది అడుగుతూ ఉంటారు, గురువు గారు మాకు ఎన్ని చేసినా అవడం లేదు అని. ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. ఉపాయాలు చెప్పిన విధంగా చేస్తున్నారా, లేకపోతే మీ ఇష్టానికి మీ మనసుకు నచ్చిన విధంగా చేస్తున్నారా? రెండవది, చేస్తున్నప్పుడు స్నానం చేసి చేస్తున్నారా, స్నానం చేయకుండా చేస్తున్నారా? మూడవది, విడిచిన బట్టలు వేసుకుని చేస్తున్నారా, కొత్త బట్టలు వేసుకుని చేస్తున్నారా, అంటే ఉతికిన బట్టలు వేసుకుని చేస్తున్నారా? అలాగే మీ ఇంట్లో అంటే పూజా మందిరం కానీ ఇల్లు కానీ ఎక్కడైతే చేస్తున్నారో ఆ ప్రదేశం ఎలా ఉంది, శుభ్రంగా ఉందా, ఓడవకుండా అలాగే ఉందా? ఇలాంటి శుభ్రం లేకపోయినా ఇంతకుముందు చెప్పిన విషయాలు శుభ్రం మనకి మామూలుగా బట్టలు ఉతికిన బట్టలు కాకుండా విడిచిన బట్టలు వేసుకుని చేస్తూ ఉన్న ఫలితాలు రావు. కాబట్టి చెక్ చేసుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని ఇంకా ఏ ఏ సమస్యలకు చేయవచ్చో చెప్తాను, జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది మా పిల్లలు మా మాట వినటం లేదండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. మీ పిల్లలు మీ మాట వినకపోయినా మీ పిల్లలు మీ మాట వినడానికి, మీ పైన గౌరవ మర్యాదలు పెరగడానికి ఈ ఉపాయం చేసి చూడండి. అలాగే అప్పుగా డబ్బులు ఇచ్చామండి, ఇచ్చిన వాడు ఫస్ట్ తీసుకున్నాడు బాగానే, కానీ తర్వాత వాడు నా ఇస్తాలే ఆ ఏంటి అని మమ్మల్ని భయపెడుతున్నాడు. అలాంటి సమయంలో అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రావడానికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు.
ముఖ్యంగా కొంతమందికి శారీరకంగాను మానసికంగాను సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ముఖ్యంగా స్నేహితులు, కుటుంబ సభ్యులు, మీరు పనిచేస్తున్న ప్రదేశంలో మీ తోటి ఉద్యోగస్తులు మిమ్మల్ని కావాలని ఇబ్బంది పెడుతున్నట్లయితే ఈ ఉపాయాన్ని చేసి చూడండి. వారి మనసు మారి మీకు అనుకూలంగా మారతారు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. ఈ ఉపాయాన్ని ఏ రోజునైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయాలి. ఉపాయం చేసే ముందు కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కుని మాత్రం చేయండి. స్నానం చేయవలసిన అవసరం లేదు. ఒకవేళ స్నానం చేసే ఉన్నామండి అయినా చేయాలా అని మనం ఉంటుంది. స్నానం చేసి ఉన్నా ఉపాయం చేసే ముందు మాత్రం ఖచ్చితంగా కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కుని మాత్రమే చేయాలి. ఈ ఉపాయానికి కావాల్సింది 1 రూపాయి బిళ్ళ. నిజమే, 1 రూపాయి బిళ్ళ మాత్రమే కావాలి. మీ పనులన్నీ పూర్తయిన తర్వాత రాత్రి పడుకోవడానికి వెళ్ళే ముందు ఈ రూపాయి బిళ్ళని తీసుకోండి. మీ కుడి చేతిలో పట్టుకోండి. మీ మనసులో ఉన్న సమస్యలు, కోరికలు చెప్పుకోండి. తర్వాత మీ ఇష్టదైవాన్ని కానీ మీ కులదైవాన్ని కానీ మనసులో ఒక్క 2 నిమిషాల సేపు తలుచుకోండి. తర్వాత మీ చేతిలో ఉన్న రూపాయి బిళ్ళని మీరు పడుకుని దిండి కింద పెట్టి పడుకోండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత, మళ్ళీ చెప్తున్నాను, మీరు రాత్రి దిండి కింద పెట్టి పడుకోండి. తర్వాత నిద్ర లేవండి. నిద్ర లేచిన తర్వాత మీరు స్నానాది కార్యక్రమాలు, అంటే మీరు స్నానం కంపల్సరిగా చేయాలని అర్థం. అవన్నీ ముగించుకున్న తర్వాత ఈ దిండి కింద పెట్టిన రూపాయి బిళ్ళ తీసుకొని మీ తల చుట్టూ 7 సార్లు తిప్పుకోండి. కుడి నుండి ఎడమ వైపుకి, కుడి నుండి ఎడమ వైపుకి ఇలా తిప్పుకొని, అంటే కుడి నుండి ఎడమ వైపుకి తిప్పుకోవాలి, అది గుర్తుంచుకోండి. తర్వాత ఈ రూపాయి బిళ్ళని బయట ఎక్కడైనా సరే చెట్టు మొదలు పెట్టాలి. అంటే ఏ చెట్టు మొదలు పెట్టాలి? రావి చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, వేప చెట్టు కానీ. ఈ మూడిట్లో వేప చెట్టు అయితే చాలా శ్రేష్టం, ఉత్తమం కూడా. ఈ ఉపాయాన్ని మీరు 7 వారాలు చేయాలి. అంటే ఈరోజు చేశారనుకోండి, కంటిన్యూ 7 వారాలు కాదు, ఈరోజు చేస్తే మళ్ళీ నెక్స్ట్ వారం ఇదే రోజు చేయాలి. నెలసరి వచ్చిందనుకోండి, మధ్యలో ఆపేయండి. ఇది చాలా అద్భుతమైన సిద్ధి ఉపాయం, ఫలితం తప్పకుండా వస్తుంది. ఈ ఉపాయం చేసిన వారం లోపే కొంతమందికి ఫలితం కనిపించేది.
ఎందుకంటే సిద్ధి ఉపాయాలు ఎప్పుడూ కూడా కరెక్ట్గా చేస్తే 100కు 100% ఫలితాన్ని ఇస్తాయి, అందులో డౌటే లేదు. 7 వారాలు మాత్రం తప్పకుండా చేయాలి. ఒకవేళ నేను 7 వారాలు చేయలేకపోయానండి, ఆడవారికైతే నెలసరి సమయంలో గ్యాప్ ఇవ్వచ్చు, మగవారు మాత్రం కంటిన్యూ చేయండి. మర్చిపోయామంటే మళ్ళీ 7 వారాలు చేయండి. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే ముఖ్యంగా నేను చెప్పదలుచుకునేది మీకు, సిద్ధి ఉపాయాలు ఏదైనా సరే నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నించండి, విశేషమైన ఫలితం ఉంటుంది. మాకు ఇంకా ఓపిక ఉందని అంటే రాగివి వెండివి బిళ్ళలు దొరుకుతూ ఉంటాయి మామూలుగా, పూర్వకాలంలో దొరికాయి, ఇప్పుడు దొరకట్లేదు. కాబట్టి మనకి వెండిది మామూలుగా బయట మార్కెట్లో పల్చని రేకులు దొరుకుతాయి. అంటే 50 రూపాయలకి 60 రూపాయలకి ఒక పల్చని రేకు ఇస్తారు, దాన్నైనా తెచ్చుకుని చేయవచ్చు. మానసికంగా బాగా బాధపడుతూ ఉన్నవారు మాత్రం దాంతో చేస్తే త్వరగా ఫలితం వస్తుంది. మన దగ్గర అది లేదు కాబట్టి రూపాయి బిళ్ళతో చేస్తే ఫలితం కూడా అంతే ఇదిగా వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, ఏ ఉపాయం చేసినప్పటికీ కూడా ఈ ఉపాయం చేస్తూ వేరే ఉపాయం చేయకూడదు అని చెప్తే చేయమాకండి. అలా చెప్పలేదు అంటే నిర్భయంగా మీరు చేయగలిగే ఉపాయాలని చేయవచ్చు. అందులో ఇప్పుడు అంటే నవరాత్రి సమయంలో ఏ ఉపాయాలు చేసినా నమ్మికతో చేస్తే ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ నవరాత్రి సమయం చాలా విశేషమైన శక్తి ఉంటుంది. చాలా ఉపాయాలు చెప్పాను నవరాత్రి సమయంలో, చిన్న చిన్న ఉపాయాలు చాలా చెప్పాను, వీడియోస్లో చూడండి. ఎందుకంటే ఏది చేయగలుగుతారో అది చేస్తే త్వరగా ఫలితాన్ని పొందుతారు. అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.